సూపర్ టెంప్టింగ్ ఉంది అయ్యా. మటన్ అయితే అంత నాకేం అనిపించట్లేదు. ఆంధ్ర చికెన్ టిక్కా అంట, చాలా డ్రైగా ఉన్నాయి.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరొక వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మా కిరణ్ the birthday అనమాట. ఈ రోజు మనోడికి కేక్ కటింగ్ చేయించాలని ప్లాన్. దాంతో పాటు ఎలాగో పార్టీకి వెళ్తాడు కాబట్టి ఎక్కడికి వెళ్దాం అని చెప్పి మమ్మల్ని అడిగాడు. మా హ్యారీ ఏమో ఎప్పుడు అంటే మనం ఫ్రీక్వెంట్ గా వెళ్ళని ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో, అండ్ నేను కూడా ఏదైతే ప్లేస్ ఇప్పుడు దాకా వ్లాగ్ చేయలేదో ఆ ప్లేస్ కి వెళ్తే పార్టీకి పార్టీ అయిపోద్ది, వీడియోకి వీడియో కూడా అయిపోద్ది అని చెప్పి ఒక ప్లేస్ అయితే ఫిక్స్ చేసాం. మనోడిని కలిసి అండ్ అక్కడ ఫుడ్ ఎలా ఉంది, ప్రైస్ ఎలా ఉన్నాయి కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో ఇంకా లేట్ చేయకుండా మన దగ్గరికి వెళ్ళిపోదాం. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి.
సో గైస్ ఇప్పుడే మనం పార్టీ కోసం ఇక్కడ మనకి హోటల్ జాస్ అని ఉంటది పానోరమా హిల్స్ దగ్గర. సో ఈ Restaurant కి అయితే వచ్చాం. బయట నుంచి చూస్తుంటేనేమో జనాలు ఫుల్ గా ఉన్నారు. మాకు టైం 8 కల్లా రమ్మన్నాడు. బర్త్డే బాయ్ ఇంకా రాలేదు. 9, 9:12 అవుతుంది. ఇప్పుడు ఫోన్ చేసి పైకి వెళ్ళి టేబుల్ చెప్పమంటున్నాడు, మాకు బుక్ చేయమంటున్నాడు. మేము అక్కడ టేబుల్ బుక్ చేసిన తర్వాత ఆర్డర్ రాకపోతే మేము బుక్ అయిపోతాం. ఫోన్లే పైకి వెళ్ళి బుక్ చేద్దాం, ఇంకొక 10 minutes లో వచ్చేస్తాడంట. ఫుడ్ ఎలా ఉందో ఏంటి ఈ రోజు మనం తేల్చేద్దాం. అయితే Restaurant లోపలికి వచ్చేసాం. ఇక్కడ వచ్చేసరికి ఏవో 2 days specials పెట్టారు. తందూరి వంజరం, తందూరి ప్రాంపెట్, పండుగప్ప, ప్రాన్ పాప్స్, క్విల్ ఫ్రైస్, జాస్ కోడి పులావ్ అంట. కొద్ది సీ ఫుడ్ స్పెషల్ ఉన్నట్టుంది. దాంతో పాటు ఫ్రెష్ ఫ్రూట్ జ్యూసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. What a rich restaurant. నువ్వే కదా ఈ Restaurant ఫిక్స్ చేసావు. ఎంత రిచ్ Restaurant అంటే నువ్వే ఫిక్స్ చేసి ఉంటావు పక్కాగా. ఏంటది బొమ్మలా? ఇంకా నిజం అనుకున్నాను బర్గర్ ఇది. అన్న ఆకల్లో ఉన్నాడు, ఇది నిజం అనుకుని తినేస్తే ఏంటన్న పరిస్థితి.
ఇప్పుడు నిజం అనుకుంటారా?
ఇటు సైడ్ మనకు ఒక సిట్టింగ్ ఉంది, ఫుల్ అయిపోయింది కాబట్టి ఇందులోని మేము తీసుకున్నాం ఈ 10 మెంబర్స్ కి. ఈ అంబియన్స్ అదిరిపోయింది. అండ్ ఇక్కడ మెయిన్ గా ఈ వాల్ పెయింట్స్ చూసారా, వాల్ ఆర్ట్ కూడా చాలా బాగుంది. మొత్తం ఇక్కడ రకరకాల యానిమల్స్ పెట్టారు.
మా వాడు ఇప్పుడే ఒక డైలాగ్ చేశాడు, ఆదివారం ఎందుకు పుట్టలేదు గురు అని. దానికి రీజన్ ఏంటనుకుంటున్నావు?
లవ్ మ్యారేజ్ చేసుకోండి.
ఇక్కడ మటన్ పుల్ల ఆదివారం మాత్రం ఉంటుందంట.
ఆదివారం మాత్రం మటన్ పులావ్ ఉంటది అని అన్నారు, ఈ రోజు ఉండదంట. మరి ఆదివారం పుట్టుంటే మటన్ పులావ్ తినేటోళ్ళం ఇక్కడ. ఆఫ్టర్ ఆల్మోస్ట్ గంట సేపు వెయిట్ చేయించావు.
అలా మనిషిని పికప్ చేసుకొని వచ్చినప్పటికి టైం అయిపోయింది.
మరి చెప్పాలా, మాకు 9:30కు రమ్మంటే మేము అన్ని పనులు చూసుకొని వచ్చేటోళ్ళంగా.
ఆ తర్వాత కందిరి
ఇప్పుడు ఏంటంటే కిరణ్ పార్టీ వేస్తున్నాడు, మంచిగా తిందాం అని చెప్పేసి మధ్యాహ్నం నుంచి లంచ్ కూడా చేయకుండా వెయిట్ చేస్తా.
ఏ వైజాగ్ ఇది.
జోక్, చాలా పెద్ద జోక్.
లేదు, ఇందాక బిర్యానీ తిన్నాను.
అదే చెప్పాను, అందుకే జోక్ అన్నాను.
నిజంగానే 45 minutes పైన వెయిట్ చేసాం కిందన.
సారీ మా, నీకు ఈరోజు 2 లెవెల్ ఎక్స్ట్రా చెప్తా.
లివర్లు ఆడికి లివర్తో పని, వీలైతే లవర్లు వద్దా?
లెవర్లు వద్దు, కందనకాయలు చెప్పు. కందనకాయలు లవర్లా వెళ్ళన్న నువ్వేటి లవర్ల జోలికి వెళ్ళకండి గైస్, లెక్కరికి మీరు బలి అయిపోతారు.
నాకు మంచి గిఫ్ట్ వచ్చింది, కావాలంటే ఇస్తాను నీకు.
ఏటి లవరా? సారీ,
భయ్యా నాకు గిఫ్ట్ ఇచ్చాడు. అది టోక్యో,
టోక్యో చూపి, జపానా?
జపాన్ టోక్యో. అదే
ఏ ఏ థాయిలాండ్ ట్రిప్ అయిపోయింది, ఇప్పుడు జపాన్ ట్రిప్.
జపాన్ ట్రిప్
నైట్ వెళ్ళి మార్నింగ్ కల్లా వచ్చేద్దాం.
అది చేస్తే బాగుండు, 2 రోజుల దాకా లేవు.
రిచ్ హోటల్లోని మెనూ ఎలా ఉంటుందో చూద్దాం. Food is the foundation of genius. Sorry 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 guys, sorry. Good food is the foundation of genuine happiness. చూడన్న, ప్రతి దానికి ఒక మంచి బొమ్మ అన్ని వేశారు.
హలో, ఇక్కడే చెప్తాను.
అండ్ ఇక్కడ మనకి జాస్ స్పెషల్లోని కోడి పులావ్ 399, మటన్ పులావ్ 489.
అదే ఇక్కడికి వచ్చాను కదా.
పర్లే, ఈ ప్లేస్కి తగ్గ ప్రైజింగ్ ఉందిలే. అండ్ ఇక్కడ మనకి fresh juices, soups, Korean special, Chinese, Japanese అన్ని ఉన్నట్టున్నాయి. మొత్తం మెనూ తిరిగేసిన తర్వాత మంచి ఐటమ్స్ ఆర్డర్ చేద్దాం. అరే ఇది భలే ఉందిరా, తందూరి వంజరం పెర్ గ్రామ్ 2 రూపీస్. నేను ఈ ఐటమ్ 2 రూపీస్కి ఇస్తున్నాను అనుకున్నాను.
పెర్ గ్రామ్ 2 రూపీస్ అంట. ఇది వచ్చేసరికి పెర్ గ్రామ్ లెక్కన పెట్టారు గురు. తందూరి పాంపెట్ 2.5 రూపీస్ అంట.
2.5 rupees.
ఇప్పుడు మనకి ఫిష్ ఇచ్చిన తర్వాత వెయిట్ మిషన్ కూడా ఇస్తారా?
మీరు నాన్ వెజ్ తినరా?
అంటే వెయిట్ చెక్ చేయాలి కదా.
పెట్టించుకోరా.
ఏమైటం అది?
Kaju chilli potato.
Honey chilli potato బాగానే ఉంది, బాగానే ఉంది.
Oh sorry, I'm lucky boy. బాగుందా?
కొద్దిగా స్వీట్ అండ్ స్పైసీగా బాగుంది. నెక్స్ట్ ఐటమ్ ఫస్ట్ నాకు సర్వ్ చేయి. నాన్ వెజ్ ఐటమ్స్ చెప్పలేదా?
ఫస్ట్ నోట్లో పెట్టింది.
నాన్ వెజ్ ఐటమ్స్ వచ్చాక మనం తిందాం, వెజ్ మనది కాదు. సో మన సెకండ్ ఐటమ్ వచ్చేసరికి ఇది కూడా వెజ్జే, మష్రూమ్ సాల్ట్ అండ్ పెప్పర్ అంట. ఇది కూడా ఒకసారి టేస్ట్ చేద్దాం. ఇందాక ఇచ్చిన హనీ చిల్లీ పొటాటో బాగుంది, ఇది ఓకే. గురు ఒక్కొక్క ముక్కలు పడుతున్నాయి, ఒక 4-5 ముక్కలు పడేటట్టు చెప్పు గురు. ఆంధ్ర చికెన్ టిక్కా, ఇది భలే రోస్ట్ అయింది.
తినరా? నోట్లో పెట్టుకోరా.
చాలా బాగుంది. నాకు ఆంధ్ర చికెన్ టిక్కా నచ్చింది.
నాన్ వెజ్ లో మన ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి ఆంధ్ర చికెన్ టిక్కా అంట. టేస్ట్ చేద్దాం.
వాళ్ళ
చాలు, మంచి జ్యూసీగా సాఫ్ట్గా భలే ఉంది ఇది. మంచి ఆ ఫ్లేవర్ తెలుస్తుంది. గురు అందట్లేదా? అందించమంటావా? ఓన్లీ ఆ కబాబ్ పీసెస్ చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనం ఇదేదో చిల్లీ వింగ్స్, ఏ వింగ్స్ మనకు పేరు తెలియదు కానీ సాఫ్ట్గా ఉంది చికెన్ అయితే. సార్ టేస్ట్ చేద్దాం. ఇది బాగుంది, మంచి సాస్ టేస్ట్. ఈ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి షాంఘై చికెన్ అంట. నార్మల్గా సాసీగా వస్తుంది అనుకున్నాం కానీ కొద్దిగా మనకి ఫ్రైడ్ చికెన్ లాగా ఇచ్చారు. ఇది సెపరేట్ సాసా, దాంతోపాటు ఒక గార్లిక్ సాస్ అయితే ఇచ్చారు. ఫస్ట్ నార్మల్ చికెన్ టేస్ట్ చేద్దాం. బాగానే ఉంది చికెన్. అండ్ ఇది వచ్చేసరికి గార్లిక్ సాస్ దొర్లిచ్చేద్దాం ఫుల్గా. అంటే ఇందాకలా వచ్చిన స్టార్టర్స్ అంటే కాదు కానీ పర్లేదు, ఇది కూడా బాగానే ఉంది. మటన్ సీక్ కబాబ్ మంచి నల్లగా రోస్ట్ చేశారన్న. కొద్దిగా లైట్గా సాల్ట్ ఎక్కువ అనిపిస్తుంది నాకు, మాడింది అనిపించింది. మటన్ ఓకే. ఒక కబాబ్ బాగుంది, తందూరి కబాబు, ఆంధ్ర చికెన్ కబాబు, దాని తర్వాత చికెన్ వింగ్స్, మిగతా నార్మల్. ఈ మటన్ అయితే అంత నాకేం అనిపించట్లేదు. అండ్ ఇది వచ్చేసరికి వంజరం, దీనికి అప్పుడే పోస్ట్ మార్టం చేస్తారు.
మొన్న ఏంటంటే తిట్టారు నన్ను, తిట్టారు నాన్ వెజ్ నాన్ వెజ్ అని.
చికెన్ తింటే ఏమని
అది వెజ్జే, ఎందుకంటే దానికి ఓన్లీ ఫ్రూట్స్ అవి పెట్టి పెంచింది, వెజిటేరియన్ అవుతుంది కదా గురు అది. దాని పేరు వెజ్ కోడి.
నువ్వు తినే,
నేను మొన్న మేక తిన్నాను, దానికి 50.
దానికి ఆకులు పెట్టి పెంచారు కదా, వెజ్జే కదా.
ఏ ఆకులు ఏ ఆకులు
మీరు నన్ను డిస్టర్బ్ చేస్తున్నారు, మీరు పక్కకి వెళ్ళిపోండి. నేను ఇప్పుడు వెజ్ ఫిష్ తింటున్నాను గైస్, వాటర్ తాగి పెరిగింది ఇది.
మరి టాయిలెట్ వస్తుందిరా ఫిష్కి.
వంజరం
అందుకే సముద్రం వాటర్ సాల్ట్ ఉంటుంది. మరి కానీ ఏదైనా వీడు చేసిన తందూరి ఫిష్ అయితే బాగుంటుంది. ఒకసారి నువ్వు చేసా గుర్తుంది, మేము లాక్డౌన్ లోకల్ ఇల్లు
అది సముద్రంకి వెళ్ళి చేప తీసుకొచ్చిన తర్వాత అంత పెద్ద ప్యాన్ కొనేసాను.
చేప ఫుల్ కొని చేస్తాం మళ్ళీ వచ్చింది.
చేప వేపడానికి ప్యాన్ కొన్నాను, ప్యాన్ కొనిన తర్వాత కాదు. మనం చేసుకుంది అది వేరులే, అది ఇంట్లో చేసుకుంటే ఆ టేస్ట్ వేరు.
బాగుంది టేస్ట్ బాగుంది.
ఇంకోసారి చేద్దామా? ఈసారి మొత్తం పెద్ద తోనా ఫిష్ చేసి వేపేద్దాం.
ఎల్లుండి వెళ్తున్నాం కదా ట్రిప్ అనకాపల్లి, అక్కడ ఉండదాం.
అదే దాంతో వంజరం ఫిష్ ఫ్రై మంచి నాటుగా స్పైసీగా ప్రిపేర్ చేస్తే ఎలా ఉంటుంది.
బాగుంటుంది కదా.
నెక్స్ట్ మనది తందూరి చికెన్ వచ్చింది. సూపర్ టెంప్టింగ్ ఉంది అయ్యా. పైన మసాలా కూడా వేసినట్టు ఉన్నారు, ఇక్కడ లైట్ గా మసాలా కూడా వేసారు. Wow. So let's taste this tandoori chicken.
సాఫ్ట్గా ఉంది, మరీ ఎక్కువ జ్యూసీగా లేదు కానీ పర్లే. ఆ మసాలా టేస్ట్, ఆ సాఫ్ట్నెస్ ఉంది, చాలా బాగానే ఉంది. ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఇక్కడ ఇచ్చిన ఈ పీస్కి ఈ పీస్కి చాలా డిఫరెన్స్ ఉంది. సో ఇది వచ్చేసరికి మెయిన్ కోర్స్లోని జాస్ స్పెషల్ పలావ్ చెప్పాం. చికెన్ లోపల బాగా డ్రైగా ఉంది, టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. మంచి పలావ్ అరోమా అయితే చాలా బాగుంది. మంచిగా పీస్ పెట్టుకొని, పీసులు అయితే చాలా డ్రైగా ఉన్నాయి. ఓకే, మటన్ కీమా బిర్యానీ ఈ బయటలో తగులుతాయి. Let's taste. Go to veg ఏంటి మళ్ళీ పీసులు పీసులు ఉండాలి. ఇది వచ్చేసరికి మటన్ ఫ్రై బిర్యానీ. ఈ మటన్ పీస్ పెట్టి ఇది కూడా టేస్ట్ చేసేద్దాం.
ఎట్లేదా అవే రెండు చెప్పాల్సిందే.
మటన్ కీమా బాగుంది. చికెన్ పలావ్ అంతేం లేదు కానీ మటన్ కీమా పలావ్ బాగుంది. సో గైస్ ఇప్పుడే డిన్నర్ కూడా అయిపోయింది. చెప్పడం మర్చిపోయాను, ఇంత గోలగోలగా ఉంది. మటన్ ఫ్రై బిర్యానీ కూడా పర్లేదు, బాగానే ఉంది. బట్ మెయిన్గా chicken kebab and mutton keema biryani చాలా బాగుంది. ఇక్కడ బిల్లు కూడా ఆల్మోస్ట్ 7000 ఎంత అయింది. పర్లే. కామెడీ ఏంటంటే బిల్లు కట్టేటప్పుడు పేమెంట్ టైంలోని సిఎంఆర్ సెంటర్ లోని జంగిల్ అడ్వెంచర్ కార్డు ఉంటది కదా గేమ్స్ ఆడుకోవడానికి, పేమెంట్ ఆ కార్డు ఇస్తున్నాడు మాటల్లో మర్చిపోయి. అవి ఏంటంటే వీడియోలు తీసేటప్పుడు క్యాప్చర్ అవ్వవు, అనుకోకుండా క్యాప్చర్ అవుతాయి, ఇంకా అంతే. బట్ చాలా నవ్వుకున్నాం అనమాట. ఇంకా మీలో ఎవరైనా ఇక్కడ జాస్ హోటల్ లో ఫుడ్ ట్రై చేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ప్రైజెస్ కూడా ఓకే ఈ ప్లేస్ కి తగ్గ, ఎందుకంటే కొద్దిగా హైఫై ప్లేస్ కదా.
Thank you.
So guys ఇప్పుడే కేక్ కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా కేక్ తినిపించేసి జస్ట్ ఇంకా ఇలా స్టార్ట్ అవుదాం అనుకునేసరికి ఇక్కడ చూడండి ఫుల్ బేభత్సంగా సడన్ గా వర్షం, పెద్ద వర్షం స్టార్ట్ అయిపోయింది. అదే సంగతి. ఎప్పటి నుంచో అక్కడ వ్లాగ్ తెద్దాం అనుకున్నాను, ఫైనల్ గా ఒక బర్త్డే వల్ల అక్కడ వ్లాగ్ అయిపోయింది. పర్లేదు, ఫుడ్ కూడా బానే ఉంది. మీరు ఎవరైనా ట్రై చేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ప్రెసెంట్ ఈ వీడియో అయితే ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.